ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా మన భారతదేశంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతున్నటువంటి తరుణం గురించి మన మంథని జర్నలిస్ట్ మహమ్మద్ సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ పార్లమెంటు ఎలక్షన్లో ఏ విధంగా జరగబోతుంది?
ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఒక టిపికల్గా జరుగుతున్నటువంటి ఎలక్షన్స్. ఎందుకొరకంటే గతంలో 2 సార్లు 2014, 2019 ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ యొక్క బలం అనేటువంటిది పెరుగుకుంటూ వస్తున్నటువంటి సందర్భాలు మనకు కనబడ్డాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు ముఖ్యంగా ఒక సవాల్గా తీసుకున్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. ఏంటంటే ఈ 10 సంవత్సరాల లోపల భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను మేము ఎంతో పెంపొందించాం. ప్రపంచ స్థాయి లోపల జీడిపిని కూడా మనం పెంచాం. అదే 10వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మనం 5వ స్థాయికి తీసుకువచ్చాం. కాబట్టి మనకు ఖచ్చితంగా ఈసారి 400 సీట్లు టార్గెట్గా పెట్టుకున్నాం. అవి ఖచ్చితంగా రీచ్ అవుతాం, అంతకంటే ఎక్కువనే వస్తాయనేటువంటి హోప్ లోపల భారతీయ జనతా పార్టీ ఉన్నది. అఫ్ కోర్స్ భారతీయ జనతా పార్టీ తమ యొక్క సమీకరణాల ప్రకారంగా వాళ్ళు చెప్పారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ యొక్క 1 మంత్ నుంచి ఎలక్షన్లు ప్రారంభమైన తర్వాత మాత్రం కొద్దిగా ట్రెండ్ అనేటువంటిది అంత సానుకూలంగా లేదనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకొరకంటే ఈ గోబెల్స్ అనేటువంటి ప్రచారం, ఈ గోబెల్స్ మీన్స్ ఏంది కదా అంటే రెండో ప్రపంచ యుద్ధ సమయం లోపల జర్మనీ లోపల జర్మనీ యొక్క సైనికులకు చాలా మందికి నష్టపోతున్నారు, చనిపోతున్నారు. కానీ మన సైనికులే గెలుస్తున్నారు, మన వాళ్ళే గెలుస్తున్నారు, మన వాళ్ళే అక్కడ ఆక్యుపై చేస్తున్నారు అని చెప్పి గోబెల్స్ అనేటువంటి వ్యక్తి ఒక ప్రచారాన్ని చేసి సైనికుల లోపల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకోసం అని చెప్పి ఆ ప్రచారాన్ని వాళ్ళ లోపల తీసుకుపోయినాడు.
ఉధృతం చేశారు.
దాంతో ఏమైంది కదా అంటే వాళ్ళు కూడా సైన్యం అంతా కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. అది అప్పుడు పనిచేసింది గోబెల్స్ ప్రచారం, సైనికుల లోపల ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచేందుకు.
రైట్.
కానీ ఇప్పుడు ప్రస్తుత రాజకీయ వ్యవస్థ లోపల ఈ గోబెల్స్ ప్రచారం అనేటువంటిది ఏంది కదా అంటే పార్టీల యొక్క స్థితిగతులను పూర్తిగా మార్చివేస్తున్నారు ఎన్నికల సమయం లోపల. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వీళ్ళు ప్రతిపక్షాల వాళ్ళకి ఏమి భారతీయ జనతా పార్టీని ముఖ్యంగా విమర్శించడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏం లేవు. వాళ్ళు ఏమంటున్నారంటే 400 సీట్లు వస్తే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని పూర్తిగా సమూలంగా రద్దు చేస్తుంది, మార్చి వేస్తుంది, అదేవిధంగా రిజర్వేషన్ వ్యవస్థను పూర్తిగా తొలగించి వేస్తుంది అనేటువంటిది ఒక గోబెల్స్ ప్రచారం ఇది. ఎందుకొరకంటే భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులు ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏ సందర్భంలో కూడా వాళ్ళు ఈ విధంగా చెప్పలేదు, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని కానీ రిజర్వేషన్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేస్తామని కానీ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు.
అయితే వాళ్ళు 2014 ఎన్నికల సమయంలో ఛత్తీస్గఢ్ లోపల నరేంద్ర మోడీ అన్నటువంటిది ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క బ్లాక్ మనీ గిట్ట మనం బయటకు తీసుకొని వస్తే భారతీయులందరి యొక్క ఖాతాల లోపల ఆ డబ్బులను 15 లక్షల వరకు ఒక్కొక్క వ్యక్తికి 15 లక్షల చొప్పున మనం జమ చేయవచ్చు అని చెప్పని అన్నాడు. అది తీసుకొని వస్తే నేను వేస్తా అని చెప్పని అనలే, ఇట్లా బ్లాక్ మనీ పట్టుకొని వస్తా, నేను 14 లక్షలు అందరి అకౌంట్లలో వేస్తా అని చెప్పి ఎప్పుడు కూడా అనలే.
ఇది ప్రపగండ జరిగింది.
కాకపోతే ఇది ఏంది కదంటే దీన్ని వీళ్ళు ఇప్పుడు ఈ విధంగా వాడుతున్నారు. ఆయన 15 లక్షలు ఇస్తా అన్నాడు, ఏమైంది, ఎక్కడికి పోయింది అని చెప్పని. అదేవిధంగా రిజర్వేషన్ల గురించి కూడా వాళ్ళు ఎప్పుడు అనలే. ఎందుకు ఒక చిన్న విషయాన్ని చెప్తున్నానంటే, మొన్న ఇప్పుడు జరుగుతున్న 18వ లోక్సభ ఎన్నికలు, ఇప్పుడు 17వ లోక్సభ లోపలనే భారతీయ జనతా పార్టీకి 400 పైసలకు మెజార్టీ ఉన్నది.
యా,
360 సీట్లు భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. నవీన్ పట్నాయక్ బీజూ జనతా దళానికి చెందినటువంటి సీట్లు అన్ని కలుపుకుంటే 400 పైచీలకు మెజార్టీ ఉన్నది. మరి ఇప్పుడు ఎందుకు మార్చారు వాళ్ళు? ఇప్పుడు మార్చారా వాళ్ళు రాజ్యాంగాన్ని?
మాట్లాడరు కదా.
రిజర్వేషన్ వ్యవస్థను మార్చారా? మార్వలేదు. మరి ఇప్పుడు 400 సీట్లు రాగానే అంటే భారతీయ జనతా పార్టీ 400 సీట్లు వచ్చే హోప్ ఉన్నది అని చెప్పని అనేటువంటి వేవ్ ఎప్పుడైతే కనబడుతున్నదో దేశం లోపల, అప్పుడు వీళ్ళు ఈ ప్రచారాన్ని మొదలుపెట్టారు వాళ్ళు.
యా
అంటే ఎట్లా అన్నా అడ్డుకోవాలి, అడ్డుకోవాలి అని చెప్పనంటే మనం ఈ విధమైనటువంటి ప్రచారం చేయాలి అని చెప్పని. అది కాబట్టి భారతదేశం లోపల రేపు జరిగే ఎన్నికల లోపల ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం చూస్తే ఖచ్చితంగా ఏర్పడబోయేది మాత్రం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఎందుకొరకంటే వాళ్ళ యొక్క మన యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని, అదేవిధంగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, అదేవిధంగా దేశం లోపల మనకు వేరే వివిధ దేశాల నుంచి జరుగుతున్నటువంటి అవమానాలు, వాళ్ళ నుంచి ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొంటున్నది.
యా.
ఇటు చైనాను కానీ, ఇటు పాకిస్తాన్ కానీ, ఇటు ఆఫ్ఘనిస్తాన్ కానీ అన్ని దేశాలను కూడా చలో భారతదేశం దిక్కు ఎవరు చూడద్దు అనేటువంటి కోణం లోపల. అందుకోసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజల లోపల పూర్తి విశ్వాసం అనేటువంటిది మాత్రం ఉన్నదని మనం చెప్పవచ్చు.
సో సతీష్ గారు, గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఏకచక్రాధిపత్యంగా ప్రతి వారు కూడా కాంగ్రెస్ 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 అని చెప్పి మాట వినికిడి జరుగుతున్నది. ప్రచారం కూడా దేదీప్యమానంగా వారు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు గల్లీ గల్లీకి ప్రచారం చేస్తూ ఉధృతం చేస్తున్నారు. మరి ఈ కాంగ్రెస్కు ఎన్ని సీట్లు రాబోతుంది తెలంగాణలో?
మీరు చెప్పింది ఏంది కదా అంటే, ఇది తెలంగాణ లోపల మాత్రం ఈ విధమైనటువంటి ట్రెండ్ ఉంది.
యా
భారతీయ జనతా పార్టీకి గతంలో 4 సీట్లు ఉండే, ఇప్పుడు 4 నుంచి 5, 6 సీట్లు రావచ్చు, అంతకంటే ఎక్కువ ఆశించడానికి వీల్లేదు. తెలంగాణ లోపల ఎట్టి పరిస్థితుల లోపల 9 నుంచి 10 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మెజార్టీ స్థానాలు గెలవడం లోపల గెలుస్తారని సందేహం లేనటువంటిది కూడా.
కాకపోతే కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటున్నది అనేటువంటి సమయం లోపల మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేయాలంటే భారతీయ జనతా పార్టీకి తమ యొక్క ఓటు బ్యాంక్ అనేటువంటి భారతీయ జనతా పార్టీకి టర్న్ చేద్దాం, మనం కాంగ్రెస్ని వీక్ చేద్దాం, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ని వీక్ చేద్దాం అనేటువంటి కోణం లోపల వాళ్ళు కొన్ని ముఖ్యమైనటువంటి మల్కాజ్గిరి లాంటి స్థానం కానీ అటువంటి ఉన్నాయి కదా ఈటల రాజేందర్, వాళ్ళు ఈటల రాజేందర్ టార్గెట్ చేస్తున్నారు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ వాళ్ళు.
Yeah, main
దాన్నే మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అసలు అక్కడికి పోవడమే లేదు ఏ నాయకుడు కూడా, పోయి విమర్శించడమే లేదు ఈటల రాజేందర్ ఇట్లా గట్లా అవినీతి పరుడని. అదేవిధంగా ఆ ఈటల రాజేందర్ కూడా ఇంతకుముందు ఎన్నో నా దగ్గర ఎన్నో ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, నేను బయట పెడతా పార్లమెంట్ ఎలక్షన్ అన్నాడు. ఇప్పుడు ఏ ఆధారాలు బయట తీసుకువస్తలేడు. అంటే ఏంటంటే కొన్ని స్థానాల లోపల వాళ్ళు టై అవుతున్నారు. టై అవుతుంది కాంగ్రెస్ పార్టీకి కొంత ఓటింగ్ పర్సంటేజ్ తగ్గవచ్చు, కానీ తెలంగాణ లోపల మాత్రం కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీ పథకాలు కూడా అవి చాలా ముఖ్యంగా అమలు లోపల జరుగుతున్నవి కాబట్టి పాజిటివ్ వే ఉన్నది. ఇప్పుడు ఇదే తెలంగాణ లోపల ఎప్పుడైతే ఈ 6 గ్యారెంటీలను ప్రజల దృష్టికి పట్టుకొచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో, కేంద్రం లోపల కూడా పాంచ్ న్యాయ్ 25 గ్యారెంటీ అని కొత్త పథకాన్ని పట్టుకోవచ్చారు.
yeah,
అంటే ఒక్క 5 న్యాయాలు 25 గ్యారెంటీలు, అంటే ఒక్కొక్క న్యాయం కింద 5-5 గ్యారెంటీలు చొప్పున 25 గ్యారెంటీలు మేము తీసుకువస్తామని చెప్పని ప్రజల ముందు పోతున్నారు వాళ్ళు.
right sir. 25.
ఏం పోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన నాయకత్వం లేదు. ఎందుకంటే ఆల్రెడీ రాహుల్ గాంధీకి ఒకసారి ప్రెసిడెంట్ ఇచ్చారు, ఏఐసిసి ప్రెసిడెంట్ ఇస్తే ఆయన సరిగ్గా అందులోపల నిలదొక్కుకోలేకపోయినాడు. మళ్ళీ సోనియా గాంధీకి ఇచ్చారు. సోనియా గాంధీ కూడా ఇప్పుడు తన వయసు మీద పడడంతో ఆమె ఇప్పుడు ఖర్గేని తీసుకొని వచ్చింది. కాబట్టి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి అంటే బలమైనటువంటి నాయకత్వం కావాలి. ఆ నాయకత్వం రాహుల్ గాంధీ కంటే ఎక్కువ ప్రియాంక గాంధీ దగ్గర ఉంది. ప్రియాంకకే రాహుల్ గాంధీని కదా మనం ప్రమోట్ చేసినట్టు కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కూడా ప్రియాంకను ప్రమోట్ చేసుకుంటూ వస్తే ఇట ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలం అనేటువంటిది ఖచ్చితంగా దేశం లోపల కనబడుతుంది మనకు.
You are right Satish.
కాకపోతే రాహుల్ గాంధీకి అంత పేషెన్స్ లేదు, అంత ఆకట్టుకునేటటువంటి వాక్చాతుర్యం లేదు.
Months.
బట్ సోనియా గాంధీ ఆమె చేసింది, దేశానికి చేయలేదని చెప్పాలంటే సోనియా గాంధీ కూడా ఎన్నో త్యాగాలు చేసింది, పదవి త్యాగం చేసింది, భర్తను త్యాగం చేసింది, ఇటు వీళ్ళను అత్తను త్యాగం చేసింది, అందరు త్యాగాలు వాళ్ళు త్యాగశీలు, వాళ్ళంతా ఎవరు కాదన్నారు వాళ్ళను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాయకత్వ లోపం అనేటువంటిది మాత్రం కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా కనపడుతున్నది. అది బీజేపీకి ఫుల్ అడ్వాంటేజ్ అయిపోయింది. ఎందుకంటే అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం బీజేపీ అని చెప్పని ప్రజలకు పూర్తిగా తెలిసిపోయింది, అవగాహన ఉన్నది. అందుకోసం అని చెప్పని భారతీయ జనతా పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి మనం చెప్పచ్చు.
ఇప్పుడు మరి ప్రధాని ఎవరైతే బాగుంటుంది? మరి మోడీ గారి ప్రభుత్వం గత 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, వారు ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటి. ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఆ విధంగా ధీటుగా చేయగలుగుతుందా అనే కోణంలో మనం చర్చించుకుంటే ఏ విధంగా ఉంటుంది?
అంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏంది అంటే ఒకటి పార్టీ పరంగా తీర్మానం చేశారు వాళ్ళు. 70 ఇయర్స్ క్రాస్ అయినటువంటి వాళ్ళు ఎవరు కూడా పదవులలో, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల లోపల ఉండడానికి వీల్లేదు అని చెప్పని ఒక నిబంధన పెట్టారు. అది జస్ట్ ఇప్పుడు ఏంది అంటే ఆఫ్టర్ 3 ఇయర్స్కు వాళ్ళు పెట్టినటువంటి నిబంధనను క్రాస్ అవుతారు మోడీ. అంటే ఇప్పుడు ప్రధానమంత్రిగా మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మోడీ అవుతాడు. కానీ ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత మరి మోడీ మళ్ళా వాళ్ళు ఏమైనా పార్టీ విధానం లోపల మళ్ళీ ఏమన్నా సవరణ పట్టుకు వస్తారా? మోడీ ఒక్కరి కోసం సడలింపు అనేటువంటి తీసుకువచ్చి మోడీని కంటిన్యూ చేస్తారా? లేదని చెప్పనంటే ఒక వేరే విధమైనటువంటి టాక్ కూడా వస్తున్నది. అధ్యక్ష తరహా పాలన అనేటువంటిది కూడా భారతదేశంలో ప్రవేశపెట్టాలి అమెరికా టైప్ లోపల అనేటువంటి అది కూడా వస్తున్నది. అంటే భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ గిట్ట వస్తే, 400, 400 పైచిలుకు సీట్లు వస్తే మాత్రం వాళ్ళు ఆ దిశగా కూడా అడుగులు వేసినా ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. అధ్యక్ష తరహా పాలన, అన్ని రాష్ట్రాల్లో ఒకటేసారి ఎలక్షన్స్, అదేవిధంగా కేంద్రం లోపల కూడా అధ్యక్ష తరహా పాలన, అధ్యక్షుడు అనేటువంటి వాడు ముఖ్యమైనటువంటి వాడు, ఆ తర్వాత ఈ మంత్రివర్గం అనేటువంటిది ఉంటుంది. అటువంటి ప్రపోజల్స్ కూడా జరగవచ్చు, ఏం చెప్పే పరిస్థితి లేవు మనం.
Okay, thank you Maharshi Satish గారు. Over to Sai Srinivas Manthani.